వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తాను అన్నాడు వాడిని నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను ఏం చేస్తావు అది చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారుఖ్ దీపికా అని మోసుకుంటూ గుడి మెట్లు ఎక్కుతాడు కదా వాడిని మోసుకొని మెట్లనే ఎక్కేస్తావా ఏంటి వాడు నన్ను మోసుకెళ్ళేలా చేస్తా దాని వల్ల యూజు వస్తే లూజు ఇది సినిమా కాదు వాడు షారుఖ్ కాదు సో పైకి వెళ్ళేలోపు వాడు పైకి పోతాడు ఏ వాడు వస్తున్నాడే ఏంటి ఇక్కడ రమ్మన్నా ఈ రోజు తొలైకాదశి నా గుడికి రావడం అలవాటు సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఓ మన లవ్వా దేవుడు బ్లెస్సింగ్స్ తో స్టార్ట్ అవుతుంది అనమాట గుడి మూసేస్తారు పద పద కాస్లిప్ అయింది అప్పే అలా కాదు డ్రాప్ అయిపోదామా చూసావా మన ప్రేమకి మొదట్లోనే బ్రేక్ పడింది ఏంటి అలా చూస్తున్నావు కొంప తీసి మోసుకెళ్తావా ఏంటి కరెక్ట్ నీకేం అబ్బంత లేపోతే నేను ఎత్తుకొని తీసుకెళ్తా అమ్మో నువ్వు మధ్యలో వదిలేస్తే నా సెంటిమెంట్స్ దెబ్బతింటాయి నాకు ఒక్కసారి చేన్ తీస్తే చివరిదాకా వదిలిపెట్టను ఇంతకని వెయిట్ ఎంత చెందు అమ్మ దొంగత తప్పు చెప్పింది కమిటీ తప్పు చేశానా ఒకట రుండా ఎన్ని మిట్లో ఎంత ఉండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తానైనా మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది దీర్ఘాయుష్మాన్ ఏంటే వీడు నీ సెంటిమెంట్ ను గౌరవించి ఇంత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాడేమోనే చందు నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద నీకు ఏ ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది లైఫ్లో నేను నీకు కనిపించను ఎవడో గోడ దూకినట్లేదు అవునన్నా చూద్దాం పదం రా అడుగు అన్నాడు పోల్ దంగలో ఉన్నాడు ఎరా పట్టపగలు ఈ ఇంటి వైపు చూడటానికి జనం సస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ ఇంట్లోకి వస్తావా ఏం చేయమంటావా అన్నా రాగింగ్ రాగింగ్ అవునన్నా అర్ధరాత్రి పూట దొంగరాముల్లా గోడ దూకి తోటరాముల్లా పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకి ఎక్కి అమూల్కి పువ్వు ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ టార్చర్ అమూల్ చెప్పిందా అవునన్నా అయితే అమూల్ చెప్పిందే ఫైనల్ నువ్వు పైకి నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కించడం మాకొచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు మన కుర్రోడు ఎక్కిస్తున్నాను వన్స్ ఎక్కేగానే ఎందు ఎందుకు చేస్తావ్ మンド్రోగ్ ఆమ్లెట్ అన్న ఇలా Экషన్ చాలా కష్టంగా ఉందన్నా అన్న స్పైడర్ మ్యాన్ అవి మెట్లెటెక్టో నువ్వు పాకాలి బలం పగం బలం పగం గాdartి తోళ్ళిడి భారతి ఓకే మీ చూస్తే తెలుసా రాయ చూపిస్తా పువ్ తెలుసు మా భారతే రండి చూసావా ఎలా కోఆపరేట్ చేశారు అమ్ముల్ ర్యాకింగ్ అన్నా మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడిని లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసినోడిని నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్న ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు

దాని మేడమా గజేంద్రగడే పురమయిస్తే చేస్తాను ఆడ చెప్తే నేను కూడా చేస్తాను అబ్బా మా ఆవిడ చేస్తుందో ఏంటో చె అన్న సిప్ మళ్ళీ మళ్ళీ ఫోన్ కడి చేస్తాను అన్న లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్లో ఉందిరా లేకపోతే ఇప్పుడు ఆఫ్ చేసి ఉండేవండి నీ ఫోన్ కాల్కి ఫైనల్ టచ్ నేను ఇస్తానురా సార్ నమస్కారం సార్ ఏంట్రా నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్ మాతో తిరుగుతూ మాలో ఒకడైపోయావు

అన్నా సిప్పి గారి ఫోన్ చేస్తా అండి నేను మాట్లాడతా హలో సిప్పి సిప్పి కాల్ నేను చేస్తే గోల్ నువ్వు చేస్తున్నావు ఏంట్రా ఎక్కడున్నావు బే అది అడగడానికి నేను ఫోన్ చేశాను రా నువ్వెక్కడున్నావు బే నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు అందుకే నిన్ను చంపడానికి ఒక బక్రా గాడి తయారు చేశాను రా వాడిని నిన్ను కలిపి వేసేస్తాను ఎక్కడున్నా చెప్పరా అరే బాబ్జీగా నువ్వు ఉన్న చోటుకి తుఫాన్ వచ్చినా తుఫాన్ ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా అయితే నా ముందుకు రా ఆట ముద్రడతావు పత్తి గిరితో కుచ్చేపీకేలేరే రేయ్ అర్థం కాలేదు కదూ ముక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట పిచ్చన ఎక్కడున్నావు ఇందిరా పార్క్ ఇందిరా పార్క్లో అంటే నేను వెతకుండా నువ్వు పార్క్ లో మీరు తిరుగుతున్నావు ఎట్రా నిన్ను ఎత్తుకునడానికి వచ్చాను అదే పార్క్ లో నేను ఉన్నానురా నువ్వెక్కడున్నావు రేయ్ నే అన్నగారి వెనక్కున్నాను రో నేను అన్నగారికి ముందు ఉన్నానురా రేయ్ అయితే రో రేయ్

వరంగల్ బాబు చేయండి పెద్ద బిళ్ళ పెట్టినాడు కానీ బిగినింగ్ డేస్ లో బీడీలు అమ్ముకున్నాడు బీడీలు వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుద్ది పొట్టి సలగా సిప్పిగాడు ఈ సిప్పిగాడు వల్ల నా రేటింగ్ మొత్తం పడిపోయింది కుమేనా రే వాడు ఎవడు ఎక్కడ ఉంటాడు చెప్పు సార్ వాడు ఎక్కడుంటాడో నాకు తెలుసు సార్ వాడు నాన్న ఎక్కడుంటాడో నాకు తెలుసు సార్ రే ఈ కూడా తీసుకోరంట్రా